జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇది ఇండోనేషియా. 250 మిలియన్ల ముస్లింలు ఉన్న దేశం నిశ్శబ్దంగా ఇస్లాం నుండి వెనుతిరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం మెజారిటీ దేశం నెమ్మదిగా, స్థిరంగా, దాదాపు నిశ్శబ్దంగా తన పురాతన ఆధ్యాత్మిక మూలాలకు తిరిగి వెళ్తుంది. యుద్ధాలు లేవు, విప్లవాలు లేవు, బ్రేకింగ్ news లేవు. ఒక దేశంలో శాంతియుతంగా, నిశ్శబ్దంగా ఇంత గొప్ప మార్పు జరుగుతుంది. దేవాలయాలు పునర్నిర్మించబడుతున్నాయి. పురాతన ఆచారాలు పునర్జీవనం పొందుతున్నాయి. నేడు ప్రపంచం ఇండోనేషియాను ఒక ముస్లిం దేశంగా చూస్తుంది. కానీ ఇస్లాం రాకముందు 1000 సంవత్సరాలకు పైగా అది సనాతన ధర్మాన్ని అనుసరించింది. ఒకప్పుడు దేవాలయాల భూమి, సంస్కృత శాసనాలు మరియు వైదిక ఆచారాల స్థలం. రామాయణం విదేశీయం కాదు, ఇది రోజువారీ జీవితంలో భాగం. ఒకప్పుడు ఈ ప్రదేశాన్ని బంగారు భూమి, స్వర్ణదీప అని అనేవారు. భారతీయ వ్యాపారులు తమతో పాటు జ్ఞానాన్ని, వాస్తుకళను, శిల్పకళను, ఆచారాలను, ధర్మాన్ని ఇక్కడికి తీసుకువచ్చారు. ఇక్కడ గణేష్, విష్ణు అనే భగవంతుడి పేర్లు ఇంటింటి పేర్లుగా వినబడతాయి. ఇండోనేషియా అంతటా దేవాలయాలు పునరుద్ధరింపబడుతున్నాయి. ఆచారాలు తిరిగి వస్తున్నాయి. సనాతన ధర్మం తిరిగి లేస్తుంది. నేడు ఎందరో ఇండోనేషియాలో ముస్లిమ్స్ అని చెప్పుకునే మాజీ హిందువులు తిరిగి తమ సొంత ధర్మంలోకి వస్తున్నారు. శివుణ్ణి పూజిస్తున్నారు. వేదాలు మరియు పురాణాల గురించి తెలుసుకుంటున్నారు. ఆనందమైన జీవితం కోసం ఆ భగవంతుడి భక్తిలో గడుపుతున్నారు. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.